ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, దేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి ఒకే విషయాన్ని ఎన్నో వారాల బట్టి మనం అందరం కూడా వింటున్నాం, నేర్చుకుంటున్నాం. ఇంతకీ మనం అందరం కలిసి నేర్చుకుంటున్న వాక్యాంశం ఏంటండి అంటే, విశ్వ ప్రపంచములో క్రైస్తవులకు ఏది మేలు, ఏది మేలు ఎన్నో విషయాలు మనం ఎన్నో వారాల బట్టి మనం వింటున్నాం. ఈ వారం కూడా మన ఆత్మీయ భక్తి జీవితాలకు, మన వ్యక్తిగత జీవితాలకి, మన కుటుంబ జీవితాలకు, మన సంఘపరమైన జీవితాలకు ఏది మేలు భక్తుడైన దావీదు గారు ఒక అద్భుతమైన కీర్తన వ్రాసి మనకు చక్కగా తన అనుభవాన్ని మనకు పంచుతున్నాడు. ఏంటి, ఏమని రాశాడు ఇంతకీ దావీదు గారు అని ఆలోచిస్తే, దావీదు గారు రాసిన కీర్తన నూట పద్దెనిమిదవ అధ్యాయము. దావీదు గారు రాసిన కీర్తన నూట పద్దెనిమిదవ అధ్యాయము దయతో వచనము ఒక్కసారి ఎనిమిది చదువుకుందామండి. ఎనిమిది. దావీదు గారు రాసిన కీర్తన నూట పద్దెనిమిదవ కీర్తన వచనము ఎనిమిది.
మనుషులను నమ్ముకున్నట్టు కంటే
మనుష్యులను నమ్ముకొనుట కంటే
యెహోవాను ఆశ్రయించుట మేలు.
యెహోవాను ఆశ్రయించుట మేలు అన్నాడు.
మేలు.
రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
యెహోవాను ఆశ్రయించు.
చాలు. ఈ వచనాన్ని సుమారుగా నా సేవా పరిచర్యలో సుమారుగా పద్దెనిమిదవ సంవత్సరంలో అడుగుపెట్టిన సేవా పరిచర్యలో ఈ వచనాన్ని ఎన్నోసార్లు మీకు చెప్పడం జరిగింది. కానీ ఇంతకీ దావీదు గారు ఈ మాటలను మనకు నేర్పించడానికి గల బలమైన కారణం ఏంటో మనకు తెలుసుకోవాలి. అవునంటారా కాదంటారా? కన్ఫామ్గా తెలుసుకోవాలి. మనం కూడా ఒక కామన్ థింక్ లేదా ఒక కామన్గా ఒక మాట ఆడతాం మనం. ఎవరిని మనం నోరు లేపండి మీరు, ఎవరిని మనం మరి ఇంక అలా దిష్టి బొమ్మలా చూస్తున్నారే మరి, ఎవరిని ఏ మనిషిని మనం నమ్మకూడదు అంటాం మనం. ఎందుకు అలాగంటున్నాం? అది మీ అనుభవాలు. దావీదు గారి జీవితంలో కూడా ఒక కీర్తన, దేవుడు ఈ మాట రాయు అని దావీదుకు చెప్పలేదు, కానీ దావీదు గారు భక్తుడైన దావీదు, రాజు అయిన దావీదు, నీతిమంతుడైన దావీదు, దేవుని ఇష్టాన్ని అనుసరించిన దావీదు, తన తరము వారికి సేవ చేసి మంచి ఘనతను పొందుకున్న దావీదు గారు ఈ కీర్తనను నూట పద్దెనిమిదవ కీర్తన వచనము ఎనిమిది ఆ అధ్యాయములో లేదా ఆ కీర్తన భాగములో ఈ మాటలను ఎందుకు రాశాడో కంపల్సరీగా ఈరోజు మనం తెలుసుకోవలసిన అవసరత మనకెంతో ఉంది అనే విషయం మీరు మర్చిపోకండి. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథములోని ఉన్న ప్రతి మాట చాలా ప్రాముఖ్యమైనది. ఎలాగబడితే అలా చదువుకొని వెళ్ళిపోవడానికి, లేదా ఎలాగబడితే అలా మేము బోధించి మీ దగ్గర కానుకలు తీసుకుని వెళ్ళిపోవడానికైతే కాదు, కానీ అరవై ఆరు పుస్తకాలు అంటే దేవుని మహత్వ కలిగిన మాటల వెనక ఉన్న ఒక అద్భుతమైన ఆయన మనస్సుని ప్రతిసారి మనం పరిశీలించవలసిన అవసరత మన మీద ఎంతో ఉంది అనే విషయం కూడా మీరు మర్చిపోవద్దు. ఈ నూట పద్దెనిమిదవ కీర్తన దావీదు గారు ఎందుకు రాశారు అసలు? మనుష్యులను నమ్ముకొనుట కంటే అన్నాడు. అంటే అర్థం ఏంటి చెప్పండి అసలు? మనుష్యులను నమ్ముకొనుట కంటే అన్నాడు. దేవుని ఆశ్రయించుట లేదా యెహోవా తండ్రిని ఆశ్రయించుట ఎంత మేలు అన్నాడు. ఇంతకీ ఎందుకు మనుష్యులను మనుష్యులను నమ్ముకొనుట కంటే అనే పదాన్ని ఎందుకు ఇక్కడ చెప్తున్నాడు ఆయన?
ఆయన భక్తి జీవితములో, వింటున్నారా జాగ్రత్తగా? ఆయన భక్తి జీవితములో, తన యొక్క ఆత్మీయ జీవితములో మనుషుల వలన ఎన్నో ఆపదలు, ఎన్నో నష్టాలు, ఎంతో బలహీనత, ఎంతో నిరుత్సాహము దావీదు గారి జీవితములో మనుష్యుల వలన కలిగాయి. ఇప్పుడు మనం చదువుకున్న ఒక కీర్తన మీరే చూడండి, అందులో ఏముందో. మనం చదువుకున్న కీర్తన మీరే చూడండి. ఒక్కసారి వెళ్దాం, వెళ్ళి మనకు మళ్ళీ వెనక్కి వద్దాం. చూడండి, ఇరవై ఎనిమిదవ కీర్తన, దావీదు గారు రాసిన కీర్తనలో ఇప్పుడు మనం ఇరవై ఎనిమిదవ అధ్యాయం బైబిల్ పఠనముగా మనం చదువుకున్నాం లేదా? అందులో ఒక మాట చూడండి, ఆ మాట మీకు అర్థం అవ్వాలి. ఇరవై ఎనిమిదవ కీర్తన వచ్చిన మూడులో లాస్ట్ మాట చూడండి. భక్తిహీనులను చదువు చదువుకుందాం. భక్తిహీనులను పాపము చెయ్యువారిని తండ్రి నీవు లాగి లాగివేయున్నావు, లాగివేసి ఉన్నావు, లాగివేయనట్లు నన్ను లాగివేయము అన్నాడు.
పాపము వేయినట్టు లాగివేయ వేయకుము.
లాగివేయకము, క్షమించండి, లాగివేయకము. ఎందుకు? వారు పాపము చేశారు కనుక నువ్వు లాగేశావు. నిన్ను ఏ పాపము చేయలేదు కనుక వారిలాగా నన్ను నీవు లాగకయ్యా, అంటే బాధ పెట్టకయ్యా, మరణానికి అప్పగించకయ్యా అని అర్థాలు.
నాకు
కింద చూడండి,
వారి దుష్టాలోచన
వారి దుష్టాలోచన, గాబరపడకండి.
హృదయములో
వారి దుష్టాలోచన అంటే వారి అంటే ఎవరు? మళ్ళీ వారు అంటే ఎవరు? మనం చదువుకున్నాం కదా, భక్తిహీనులుగా ఉంటున్న మనుష్యులు. ఎవరండి? భక్తిహీనులుగా ఉంటున్న మనుష్యులు. ఆ భక్తిహీనులుగా ఉంటున్న మనుష్యుల ఆలోచన వారి హృదయములో,
హృదయములో ఉంచుకొని
వారి దుష్టాలోచన అంటే భక్తిహీనులకు ఏ ఆలోచన ఉంటుందో తెలుసా? ఎప్పుడు కూడా దుష్టాలోచనే, దురాలోచనే. మన భాషలో చెప్తాను మీకు, చెడ్డ ఆలోచన ఎవరికి కలుగుతుందో తెలుసా? భక్తి కలిగిన వారికి కాదు, భక్తి లేని వారికి. భక్తిహీనులు అనే పదానికి అర్థం ఏంటండి అంటే భక్తి లేని వారికి, భక్తి చెయ్యడం చేత కాని వారికి, భక్తి చెయ్యాలని అనిపించని వారు ఎవరయ్యంటే వీళ్ళందరూ భక్తిహీనులు. అర్థమవుతుందా మీకు? మరి అటువంటి భక్తిహీనులకు ఏ ఆలోచన కలిగి ఉంటారు ఇరవై నాలుగు గంటలు? దుష్టాలోచన. చెప్పాలి గట్టిగా, ఏ ఆలోచన? మీరు ఏదే ఆలోచించండి. అందుకే అంటే దుష్టాలోచన అంటే అర్థం ఏంటి? దుష్టుడి యొక్క ఆలోచన. మనం ఇంకా లోతుల్లోకి వెళ్ళి ఆలోచిస్తే దుష్టాలోచన అనే పదానికి అర్థం ఏంటండి అంటే దుష్టుడి యొక్క ఆలోచన. మరి ఇప్పుడు దుష్టుడి యొక్క ఆలోచన అనగా వాడి దగ్గరికి మనం వెళ్ళిపోవాలి. ఎవరి దగ్గరికి? మళ్ళీ దుష్టుడిగా పిలబడుతున్న అపవాది గాడి దగ్గరికి వెళ్ళిపోవాలి. మరి వాడుకున్న చెడు ఆలోచన ఏంటి? మాయ చేసే ఆలోచన, మోసం చేసే ఆలోచన, అబద్ధాలు ఆడే ఆలోచన, కొండేలు చెప్పే ఆలోచన, చెప్పడం అనుమానాస్పదమైన అనుమానాస్పదమైన భావాలను కలిగించే ఆలోచన. చెప్పండి గట్టిగా, కాదా? ఇవన్నీ ఆలోచనలు, అవునా? ఇవన్నీ అంటే ఇంకా చెప్పాలంటే అసత్యాన్ని పలికించే ఆలోచన, అబద్ధపు సాక్ష్యాన్ని పలికించే ఆలోచన, కుట్ర కలి కుట్ర చేయడానికి సిద్ధపడే మనసు కలిగిన ఆలోచన, అవునా? యా, దేవుని యొక్క మంచి మంచి విషయాలని, మంచి మంచి కార్యాలని భంగము చేసే ఆలోచన. ఈ ఆలోచనలన్నీ ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా ఎవరిలో ఉన్నాయి తెలుసా? దుష్టుడిలో, గట్టిగా దుష్టుడిలో అనగా అపవాదిలో ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ భక్తిహీనులు ఎవరు? ఎవరు జట్టు? భక్తిహీనులు ఎవరు జట్టు అంటే మా దెయ్యపు జట్టు. మరి భక్తి కలిగిన వారు ఎవరు జట్టు? మరి భక్తి కలిగిన వారు క్రీస్తును వెంబడించిన వారు, క్రీస్తు కొరకు ఏదైనా చేయాలనుకున్నవారు, క్రీస్తును చూసి ఏంటి నిజంగా ఎంత తగ్గించుకుంటారో, అవునా? ఆలోచించండి. లోబడిన వారు, తగ్గించుకునేవారు, వినయం చూపించేవారు, ప్రేమ చూపించేవారు, ఆపదలు ఆదుకునేవారు. ఈ ఈ గ్రూప్ ఎవరయ్యా అంటే భక్తి కలిగిన వారు. మరి భక్తిహీనులు ఎవరయ్యా అంటే ప్రభునందు ప్రియమైన దేవుని వారులారా, దేవు దేవుణ్ణి వదిలి అపవాది వైపు, ఏంటి అపవాది వైపు వెళ్ళిన వారు. ఇంకా మా సింపుల్ చెప్పమంటారా, అపవాదిని నిరంతరము వారి హృదయము వారి మనస్సుతో ఆరాధించిన వారు. అందుకే ప్రభునందు ప్రేమ దేవుని వారులారా, నా బైబిల్ చెప్తుంది, దావీదు గారు ఎందుకు అంటున్నాడు ఆ మాట అని నేను నిజంగా కారు డ్రైవింగ్ చేస్తూ చేస్తూ ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆలోచిస్తున్నప్పుడు ఇదిగోండి ఈ కీర్తనలో ఇరవై ఎనిమిదవ కీర్తనలో ఒక అద్భుతమైన మాట నా కొరకు నిజంగా బయలుపరిచాడు మీకు చెప్పడానికి.
ఏంటి దావీదు అన్నయ్య, దావీదు గారు మీరు అసలు మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని ఎందుకన్నావు అన్నయ్య అడిగినప్పుడు ఇదిగోండి జవాబు. ఏమంటాడు ఆయన? ఏమంటాడు? భక్తిహీనులు వారి దుష్టాలోచన హృదయములో ఉంచుకుని, అంటే ఇరవై నాలుగు గంటలు కూడా దెయ్యపు ఆలోచనలే, దెయ్యపు బుద్ధులే, దెయ్యపు గుణగణాలే, దెయ్యపు అపవాదిగాడి ప్రవర్తన విధానమే ఎవరిలో ఉంటున్నాయ్యా అంటే భక్తి లేని భక్తిహీనులలో ఉంటున్నాయి. ఎప్పుడైతే అదే మనమైనా సరే అండి, ఎప్పుడైతే భక్తి పరులుగున్న మనం భక్తిహీనులుగా మనం ఎప్పుడైతే మారిపోయామో, మనలో కూడా ఇరవై నాలుగు గంటలు కూడా మన మనస్సులో ఈ దుష్టాలోచనలే ఇరవై నాలుగు గంటలు కూడా మనలో పని చేస్తుంటాయి అనే విషయం మీరు మర్చిపోకండి. దావీదు గారు ఎందుకు ఆ మాట అన్నారు అంటే ఆయన అనుభవముతో కూడుకున్న మాటలు ఇవన్నీ. మళ్ళీ జాగ్రత్త చదవండి, జాగ్రత్త చదవండి. వారి వారి దుష్టాలోచన, వారి అంటే ఎవరు మళ్ళీ? భక్తిహీనులు. భక్తి లేని వారి ఎలాగుంటారంటే దుష్టాలోచన కలిగి ఉంటారు, వాక్య సంబంధమైన ఆలోచన కలిగి ఉండరు, దేవుని సంబంధమైన మంచి వెలుగు సంబంధమైన ఆలోచన కలిగి ఉండరు, ఆత్మ సంబంధమైన ఆలోచన కలిగి ఉండరు. అవునంటారు కాదంటారా? మరి ఈ గ్రూప్ అందరూ, ఈ బృందం అందరూ ఎవరయ్యా అంటే భక్తిహీనుల అంటే గ్రూ గ్రూపుకు చెందినవారు. ఎవరైతే భక్తిహీనులుగా ఉంటున్నారో వారి మనస్తత్వం ఎలా ఉంటుందో దావీదు గారు చక్కగా తన అనుభవపూర్వకముగా ఈ బంగారపు మాటలను మన కొరకే రాయించాడండి. ఇరవై నాలుగు గంటలు చూడండి, వారి మాట తీరు బాగోదు, వారి చూపు విధానం బాగోదు. ఏమంటే ఇతరుల కొరకు ఏదో ఒక విధంగా ఎప్పుడూ కూడా నెగిటివ్గా మాట్లాడుతుంటారు, కొండెలు చెప్తూ ఉంటారు. అవునా? ఆ సహవాసంలో ఎదగనివ్వరు, ఆత్మీయతలు ఎదగనివ్వరు, భక్తిలో ఎదగనివ్వరు, సంఘ అభివృద్ధిలో ఎదగనివ్వరు, సంఘ పరిచర్యను చక్కగా ఉన్నత స్థాయిలో ఉండనివ్వరు, ఉంచనివ్వరు. సంఘం అభివృద్ధి అయితే సంఘాన్ని అవునా గలిబిలి చెయ్యాలని ఆలోచన. ఈ ఆలోచనలన్నీ ఎవరిలో ఉన్నాయంటే ప్రభువుని ప్రేమ దేవుని వారలారా సాతాను గాడిలో ఉన్నాయి. మరి ఇప్పుడు సాతాను గాడిలో ఉన్నవి ఎవరిలోనికి వస్తున్నాయి తెలుసా? భక్తి చేయలేని వారిలోనికి వచ్చేస్తున్నాయి.
అర్థమవుతుంది లేదా? ఇప్పుడు భక్తి చేయలేని వారు బైబిల్ భాషలో ఎవరు అంటే భక్తిహీనులు. భక్తి పరులు నోరు లేపాలి, భక్తి పరులు కాదు, భక్తిహీనులు అంటే ఇంకా మరి ఇప్పుడు భక్తిహీనుల్లో ఏం చోటు చేసుకుంటుంది అంటే దుష్టాలోచన, దెయ్యపు ప్రేరేపణ, వాక్య విరోధమైన ప్రేరేపణ, పాతాళానికి సంబంధమైన ప్రేరేపణ, పరలోక విరోధమైన ప్రేరేపణ, మంచిగున్న కుటుంబాన్ని పాడు చేయాలనే ప్రేరేపణ, మంచిగున్న సంఘాన్ని విడగొట్టాలనే ప్రేరేపణ, మంచిగున్న భార్యాభర్తలను అవునా వేరు చెయ్యాలి, విడదీసేయాలనే ప్రేరేపణ, అన్నదమ్ముల మధ్య, తల్లిదండ్రుల మధ్య, స్నేహితుల మధ్య, బంధువుల మధ్య, తోటి సంఘ విశ్వాసుల మధ్య, సేవకుల మధ్య, అవునా ఆ చెలిమిని, ఆ స్నేహాన్ని, ఆ ఆత్మీయతను పాడు చెయ్యాలనే ఆలోచనే ఏ ఆలోచన చెప్పింది బైబుల్? దుష్టాలోచన. అంటే చెడ్డ ఆలోచన. బాగుంది, అప్పుడు అర్థమైంది. ఇప్పుడు దావీదు గారు, బ్రదర్ డేవిడ్, ఎందుకయ్యా మనుష్యులను నమ్ముకొనుట కంటే అని ఎందుకన్నావా అంటే సింపుల్గా మీకు చెప్తున్నానటండి, వారి దుష్టాలోచన, భక్తిహీనులకున్న దుష్టాలోచన వలన వా దుష్టాలోచన వారి హృదయములో ఉంచుకున్నారు. హృదయములోనే భద్రం చేసు అంటే హృదయములో దాచుకున్నారు. ఏ ఆలోచనలు? వాక్యానికి వ్యతిరేకమైన ఆలోచనలు. అలా ఉంచుకోవడం తప్పే కదండి, చెప్పాలి. ఈరోజు ప్రేమలు లేవు, పగలే. ఈరోజు తగ్గింపులు లేవు, తగాదాలే. ఈరోజు లోబడే మనస్తత్వం లేదు, ఎప్పుడు లొల్లే. కారణం చెప్పమంటారా? సేవకుడు చెప్తాను, భయపడకుండా. వారి హృదయములో ఏముంచుకున్నాడయ్యా అంటే ఒక సేవకుడు, ఒక క్రైస్తవుడు అంటే దుష్టాలోచన, దురాలోచన, చెడ్డ ఆలోచన. వారు చెడిపోయిందే కాక ఇతరులను కూడా చెడగొట్టేస్తున్నారండి. ఈ చెడ్డ ఆలోచన ఎవరిలో నుండి వచ్చింది? సాతానుగాళ్ళు, అదే అపవాదిలో నుండి వచ్చేసింది. ఎవరిలోకి వచ్చింది తెలుసా? భక్తి పరుల్లోని కాదండి, భక్తి లేని వారిలోనికి వచ్చేసింది. అందుకే వారి హృదయములో ఆ దుష్టాలోచన చోటు చేసుకుంది. ఇటువంటి వారు ఎలాగుంటారు తెలుసా మనతో? అన్నా వందనాలన్నా, అమ్మగారు వందనాలు అమ్మగారు, మా అనుభవాలు ఉంటాయి కదా మరి. అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, మీరు దేవుడయ్యా, అమ్మా అక్క మీరు దేవుడక్క.
ఇటువంటి దుష్టాలోచన కలిగిన వారు ఎలాగుంటారని చెప్పింది తెలుసా బైబిలు? మనం ఎటు వెలు వెళ్ళిపోవద్దు, అక్కడే ఉంది చూడండి జవాబు. చూడండి, వారి దుష్టాలోచన హృదయములో ఉంచుకొని తన పొరుగువానితో
సమాధానంగా మాట్లాడు.
సమాధానముగా మాట్లాడతారు. కానీ హృదయంలో ఏముంది? దుష్టాలోచన. ఏలి అన్నయ్య సూపరు, ఏటి ఏలియా గారు కారు మీద కార్లు మార్చేస్తున్నారు, ఎలాగొస్తుంది డబ్బులు? అయితే ఆయనకున్న ఎదుగుదలను, ఆయనకున్న ఆత్మీయతను, ఆయనను ఫాలో అవుతున్న సంఘాన్ని ఏదో ఒక విధంగా విడగొట్టేయాలి. ఏ ఆలోచన చెప్పండి ఇప్పుడు, ఏ ఆలోచన చెప్పండి? ఇది దుష్టాలోచన. బయటికి మాత్రం తన పొరుగువారితో వారు సమాధానముగా ఉంటారండి. సమాధానము అంటే మన భాషలో సమాధానం అంటే కలిసిమెలిసి, ఆ నువ్వు మంచోడివి, నువ్వు మంచోడివి, నువ్వు మంచిదానివి, బయటకు మాత్రమే మంచోడివి అంటున్నారు, లోపట మాత్రం నీ మంచితనాన్ని ఏదో ఒక రోజు పాడు చేసి పాడు చేసి చూపిస్తానని మనస్సులో దుష్టాలోచన పెట్టుకుంటున్న వారు ఎప్పుడు ఎక్కువ ఎవరైతే చెప్పమంటారా? ఏలియా ఇక్కడ ఎవరికి భయపడ, సత్యాన్ని ప్రకటిస్తున్న వారు ఎక్కువ. మాకు సత్యం తెలుసు, సత్యం తెలుసు. అసలు సత్యం అంటే అర్థం ఏంటండి? వాక్యం. వాక్యం తెలిసిన వారు అబద్ధం ఆడుకుని చెప్పండి, చదువులేని వారు మీరే బాగా చెప్తారు. వాక్యం బాగా తెలిసిన వారు ఎలా ఉంటారు చెప్పండి భూమి మీద? వాక్యం బాగా తెలుసుకున్నవారు, వాక్యంలో నలిగిపోతున్నవారు, వాక్యం దేవుని వాక్యంతో కలిసి ఉండిన వారు, వాక్యములో అవునా వాక్యముతో నిజంగా వారి జీవితాన్ని కట్టుకునేవారు ఎలా ఉంటారు చెప్పండి? ఖచ్చితంగా ఉంటారు, యథార్థంగా ఉంటారు, దుష్టుడికి దూరంగా ఉంటారు, లోకానికి దూరంగా ఉంటారు. నిజంగా వారి ఆప్తులతోనూ, వారి బంధువులతోనూ, తన పొరుగువారితోనూ, తన తోటి సేవకులతోనూ, తన తోటి విశ్వాసులతోనూ, స్థానిక సేవకుల ఆత్మీయ తల్లితో తండ్రితో ఎలా ఉంటారు చెప్పండి? సహవాసం కలిగి, జట్టు కలిగి, అవునా, సమాధానం కలిగి, అవునా ఉంటారండి కంపల్సరిగా. అయితే ఇప్పుడు ఉండటం లేదు అంటే అర్థం ఏంటి? వారి హృదయంలో ఏం చోటు చేసుకుంది? కొంతమంది క్రైస్తవులు, బైబిల్ పట్టుకున్న క్రైస్తవులు, బైబిల్ గ్రంథంలో ఉన్న విషయాలను బోధిస్తున్న బోధకులు నూతనంగా సేవకి సేవ చేయడానికి వచ్చిన సేవకులైన వారు కావచ్చు, లేదంటే ఎన్నో సంవత్సరాల బట్టి ప్రభువుని నమ్ముకున్న క్రైస్తవులు కావచ్చు. ఇప్పుడు వారు హృదయంలో ఏం చోటు చేసుకుందయ్యా అంటే, గట్టి చెప్తున్న బిగ్గరగా ఘంటాపదముగా, వారి హృదయంలో ఏం చోటు చేసుకుంది? మనుష్యుల హృదయంలో దుష్ట ఆలోచన, చెడ్డ ఆలోచన. ఇంకా మనం లోతులోకి వెళ్ళి ఆలోచిస్తే ప్రియులారా, ఒక మనిషి ఎదుగుతున్నప్పుడు ఆ ఎదుగుదలను చూడలేని మనస్తత్వం, అంటే ఆ ఎదుగుదలని, ఆ అభివృద్ధిని ఎలాగైనా ఏదొక విధంగా పడగొట్టేయాలి. మరి పడగొట్టాలి అంటే పాయింట్, పడగొట్టాలి అంటే ఏంటి? ఆ యొక్క వ్యక్తిలో ఏదో ఒక లోపాన్ని చెప్పాలి, ఏదో ఒక లోపాన్ని కనిపెట్టాలి. ఆ వ్యక్తిలో ఏదో ఒక బలహీనత ఏంటో కనిపెట్టాలంటే ఒక రోజుతో అయిపోద్దా? రెండు రోజులతో అయిపోద్దా? అవదండి. సుమారుగా ఒక రెండు నెలలు పట్టొచ్చు, లేదా మూడు నెలలు పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు, రెండు సంవత్సరాలు పట్టొచ్చు. ఎందుకు? ఎందుకు భక్తి పరులుగా ఉంటున్న వారితో కొన్నాళ్ళు జర్నీ చేస్తే, ప్రయాణం చేస్తే ఆ వ్యక్తిలో ఉన్న వ్యక్తిత్వం ఏంటో మనకి అర్థమైపోద్ది. అలాంటి వాళ్ళు లేరు ఇప్పుడు. అందుకే నేను దావీదు అన్నాడు, ఆయన దావీదు అందుకే అన్నాడు, మనుష్యులను నమ్ముకొనుట కంటే. అంటే మళ్ళీ చెప్తున్నాను మీకు, మళ్ళీ ముందుకు వెళ్తున్నాను. ఎందుకు దావీదు మనుష్యులు నమ్ముకొనుట కంటే అని ఎందుకన్నాడు అంటే, రెండవ జవాబు, అక్కడున్న ప్రజలు వినండి, అక్కడున్న ప్రజలు ఆ రోజు భక్తి చేస్తున్న ప్రజలు తండ్రి అయిన యెహోవా దేవుణ్ణి మరిచిపోయి, తండ్రి అయిన యెహోవా దేవుణ్ణి వదిలి ఇశ్రాయేలీయుల కష్టాలలో, బాధలలో, శ్రమలలో, ఇబ్బందుల్లో, ఆకలి దప్పులలో, అరణ్య మార్గాల్లో ఇంత గొప్పగా అవునా ఇశ్రాయేలీల ప్రజలను కంటికి రెప్పలాగా కాపాడిన దేవుణ్ణి మరిచిపోయి, విడిచిపెట్టి, దూరమైపోయి మనుష్యులను నమ్ముకుంటున్నారు ఆ రోజు ప్రజలు. ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు మనుష్యులు నమ్ముకొనుట కంటే అని ఆ దావీదు గారు ఎందుకు అన్నాడంటే ఇది రెండవ జవాబు. ఆ రోజున్న ప్రజలు దేవుని కంటే ఎవరు నమ్ముతున్నారు? దేవుని కంటే ఎవరిని ఎక్కువ నమ్ముతున్నారు? మనుష్యులు నమ్ముతున్నారండి. ఆ మనుష్యులను నమ్ముట వలన దావీదు గారు ఎన్ని ఎన్నో అనుభవాలు ఎదుర్కోవడం వలన, అందుకే దయతో ప్రజలారా, దయతో భక్తులారా, మీరు మనుష్యులను నమ్ముకొనుట కంటే దేవుణ్ణి ఆశ్రయించుట మీ భక్తి జీవితాలకు మేలు అన్నాడు దావీదు. మీకు అర్థమైంది ఇప్పుడు?